హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఈ కొత్త సంవత్సరం అంతా మనము ఇదే ఆశతో, ఇదే ప్రయాసతో, ఇదే ప్రార్థనతో మనం బ్రతుకుదాం. దేవునికి స్తోత్రం. ధైర్యము తెచ్చుకోనండి. మన మీదకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరి విధంగా ఒక్కొక్క విధంగా సైతాను గాడు అటాక్ చేస్తున్నాడు. సైతాను చేత దాడి అనేది ఎదుర్కొనని వాళ్ళు ఇక్కడ ఒక్కరు కూడా లేరు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా. ఎంత చెట్టుకు అంత గాలి. నేను ఒక మహావట వృక్షాన్ని కనుక నాకు పెద్ద గాలి వస్తుంది. చిన్న చిన్న పూల మొక్కలు ఉన్నాయి, వాటికి కొంచెమైనా గాలి వస్తుంది. అసలే గాలి తగలకుండా ఏదైనా ఉంటుందా? గడ్డి పరకకైనా గాలి తగులుతుంది. కష్టాలు, శ్రమలు, సమస్యలు, ఎంత చెట్టుకు అంత గాలి. మీ అందరికీ సమస్యలు ఉన్నాయి, అందరికీ సమస్యలు ఉన్నాయి. కానీ మనము కృంగిపోవద్దు. కృంగిపోయినా చాలాసేపు అందులో ఉండొద్దు. ఎవరో వచ్చి మనకు ధైర్యం చెప్పరు, మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి.